పల్లె దవాఖానాను ఆకస్మికంగా తనిఖీ చేసిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. నడికూడ మండలం చెర్లపల్లి గ్రామంలో గల పల్లె దవాఖానాను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోగులకు నాణ్యమైన వైద్య సేవలను అందించాలని సూచించారు. ఆసుపత్రి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. దవాఖానా నిర్వహణకు సంబంధించిన రికార్డులు పరిశీలించారు. పల్లె దవాఖానా పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటాలని అధికారులకు ఆదేశించారు.
పల్లె డాక్టర్స్ లేరు సార్.
పల్లె డాక్టర్
నడికుడే ఉన్నారు. పరకాల మూడు సంవత్సరాలు ఉన్నారు పల్లె డాక్టర్.
ఆ.
మూడు.
అయితే మనకు రాపర్తి మెయిన్ హాస్పిటల్ సార్.
రాపర్తిలో డాక్టర్ ఉన్నాడా?
మెయిన్ హాస్పిటల్ డాక్టర్ ఉన్నాడు, ఎంబీబీఎస్.
ఆ.
అక్కడ నుండే ఇక్కడికి ఒక రెండు రోజులు అట్లా పంపిస్తే అడ్వర్టైజ్ చేసినాం చేసిన.